హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చేసింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం అనమాట. పెన్షన్దారులందరికీ కూడా దసరా కానుకలు అయితే ఇవ్వబోతోందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆన్లో ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరింత మంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా దసరాకి కానుకలు ప్రకటించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. దసరా కానుకలు అయితే ఇవ్వబోతోందండి. మరి మనకి రీసెంట్గానే సూపర్ 6 సూపర్ హిట్ అనే భారీ బహిరంగ సభని అనంతపురంలో ప్రారంభించిన సంగతి, చేసిన సంగతి అందరికీ తెలిసిందేనండి. మరి ఈ వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారు దసరాకి మరి కొన్ని కొన్ని కానుకలు అయితే ఇవ్వబోతున్నాము అని చెప్పి ప్రకటించడం అయితే జరిగింది. మరి ఎలాంటి కానుకలు ఇస్తున్నారు, అదేవిధంగా మరి దసరాకి పెన్షన్దారులకు వచ్చేటటువంటి మరి ఈ ఊరట ఏంటి అనేది ఒకసారి మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మరి AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులందరికీ కొంతమందికి బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారన్న ఉద్దేశంతో వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఈ వెరిఫికేషన్ ప్రాబ్లం వల్ల చాలామందికి పెన్షన్ రద్దు అనే నోటీసులు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ నోటీసులు అందుకున్న వారు మాకు నిజంగా అర్హత ఉన్నా కానీ మాకు కొన్ని కారణాల వల్ల, సాంకేతిక లోపాల వల్ల మేము రద్దు సర్టిఫికేట్ తీసుకున్నామని చెప్పి చాలామంది ఆందోళన వ్యక్తం చేయడం, అలాగే కలెక్టరేట్ల దగ్గరికి వెళ్ళి అర్జీలు పెట్టుకోవడం కూడా జరిగిందనమాట. ఈ విషయం సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర దృష్టికి వెళ్ళడం వల్ల మరి గత నెలలో, ఈ నెలలో అంటే సెప్టెంబర్ నెలలో యథావిధిగా పెన్షన్ అనేది పంపిణీ చేయండి, ఎవరికి రద్దు చేయొద్దు అన్న ఆదేశాలు జారీ చేయడం వల్ల మరి యథావిధిగా ఇప్పటి వరకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ రద్దు అయిన వారికి కూడా తిరిగి పెన్షన్ పంపిణీ అనేది చేయడం అయితే జరిగిందనమాట. అయితే మరి మళ్ళీ మనకి వెరిఫికేషన్ కార్యక్రమం అనేది ప్రారంభిస్తున్నాము అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి మరి కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, వెరిఫికేషన్ నోటీసులు అందుకున్న వాళ్ళు యథావిధిగా వెరిఫికేషన్ చేయించుకోండి, దాంట్లో మళ్ళీ మీకు డాక్టర్స్ చేత మీకు పరీక్షలు అవి జరిపించేసి మీకు సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. జెన్యూన్గా ఎవరికైతే 40% పైబడి ఈ యొక్క వికలాంగత్వం ఉన్నదో వాళ్ళకి యథావిధిగా 6,000 రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ 40% కన్నా తక్కువ ఒకవేళ మీకు సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ వచ్చిందనుకోండి, ఒకవేళ మీరు వృద్ధులు అయ్యి ఉంటే కనుక మీకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే 6,000 పెన్షన్ కాకుండా 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీరు వికలాంగ వికలాంగులు అయ్యి ఉండి మీకు 40% కన్నా పర్సంటేజ్ తక్కువ ఉండి ఒకవేళ మీరు వితంతువులు, ఒంటరి మహిళలు అయ్యి ఉంటే కనుక వారికి ఆ కేటగిరీకి సంబంధించి పెన్షన్ అంటే 4000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా మరి ఎక్కువ పెన్షన్ ఇచ్చేది తలసేమియా వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలికంగా వ్యాధిగ్రస్తులకు ఎక్కువ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారికి కూడా ఏమైనా మరి కొంచెం పర్సంటేజ్ అనేది తక్కువ వస్తే వారి పెన్షన్ని 6000 రూపాయల పెన్షన్కి తగ్గించి పర్సంటేజీని బట్టి మీకు పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. అంటే మీకు పూర్తిగా అర్హత ఉంటేనే ఈ పూర్తి స్థాయి పెన్షన్ అనేది అందించాలి అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పూర్తిగా పెన్షన్ అనేది రద్దు చేయట్లేదండి. మీకు ఆ పెన్షన్కి మీకు ఎలిజిబిలిటీ లేకపోతే దాని తర్వాత మీకు ఏ పెన్షన్ అయితే మీకు వస్తుందో, దేనికైతే మీకు ఎలిజిబిలిటీ ఉంటుందో ఆ పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. పూర్తిగా పెన్షన్ రద్దు అనే ఆ కార్యక్రమాన్ని తీసివేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు 6000 రూపాయల పెన్షన్ వచ్చే వాళ్ళకి 4000 రూపాయలు వస్తుంది. అదేవిధంగా 10,000-15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళకి 6000 రూపాయల పెన్షన్ వస్తుంది. అంటే మీకు ఉన్న డిసీజ్ని బట్టి, మీకున్న వికలాంగత్వం బట్టి, మీకున్న పర్సంటేజ్ని బట్టి ఈ పెన్షన్ అనేది మరి ఆధారపడి ఇవ్వడం అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. అదేవిధంగా చాలామంది ఒక దగ్గర ఉంటూ ఇంకొక దగ్గరికి వెళ్ళి పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా కూడా ప్రతీ నెల వెళ్ళి వారు వేరొక ప్రదేశానికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. అలాంటి వారందరినీ దృష్టిలో పెట్టుకుని మరి ఏపీలో ఎక్కడి నుంచైనా కూడా పెన్షన్ తీసుకునే అవకాశాన్ని ఏపీలో కూటమి ప్రభుత్వం కల్పిస్తుందన్నమాట. మీరు వెంటనే చేయాల్సింది ఏంటంటే మీ సచివాలయంలో మీకు ఎక్కడైతే రేషన్ కార్డు ఉందో అక్కడికి వెళ్ళి, ఆధార్ కార్డు ఉందో అక్కడికి వెళ్ళి మీరు అర్జీ పెట్టుకోవాలి. మేము ఇక్కడ ఉండట్లేదండి, వేరే ప్రదేశంలో ఉంటున్నాం, మా పెన్షన్ని వేరే ప్రదేశానికి మీరు ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి మీరు లెటర్ పెట్టంగానే మీకు వెంటనే దరఖాస్తు చేసుకోగానే మీకు వెంటనే ఈ యొక్క పెన్షన్ అనేది మార్పించడం అనేది జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా ఎవరైతే మరి గురుకుల పాఠశాలలో చదివే వికలాంగుల పిల్లలు ఉంటారు చూసారండి, చదువుకునే పిల్లలు ఉంటారు, వారికి మరి నెల నెల ఇంటికి వచ్చి స్కూల్కి వెళ్తూ ఉన్న పిల్లలు ఉంటారు. అలాంటి వారికి నెల నెల ఇంటి దగ్గరే ఉండి పెన్షన్ తీసుకోవటం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి వారికి కూడా ప్రభుత్వం వెసులుబాటు అయితే కల్పించిందండి. ఇలాంటి పిల్లలందరికీ కూడా డైరెక్ట్ పెన్షన్ అనేది బ్యాంక్ అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. దీనికి సంబంధించి మీరు చేయాల్సిందల్లా మీ గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి పిల్లల యొక్క ఆధార్ కార్డు, పిల్లల యొక్క బ్యాంక్ అకౌంటు, పిల్లల యొక్క రేషన్ కార్డు ఇవ్వటం వల్ల మీ పెన్షన్ అనేది ఆ బ్యాంకులో వేయడానికి అవకాశం అయితే ఉంటుందండి. బ్యాంకులో వేసే అవకాశాన్ని అయితే కల్పించిపోతుంది కూటమి ప్రభుత్వం. ఈ మూడు కానుకలు కూడా దసరా కానుకగా ఇవ్వబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మరొక ముఖ్య విషయం చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా అవకాశం కూడా కల్పించిందనమాట. ఆల్రెడీ దరఖాస్తులు చేసుకోమని చెప్పిందండి. ఈ దరఖాస్తుల వెరిఫికేషన్ అంతా పూర్తి చేసేసి మరి మనకి దసరా కానుకగా కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ కోసం అలాగే వికలాంగుల పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మనకి 25 కేటగిరీల ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే 25 కేటగిరీల కింద పెన్షన్ పంపిణీ అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం చేస్తుందండి. ఈ 25 కేటగిరీల పెన్షన్కి సంబంధించి ఎవరికైనా కొత్తగా ఎలిజిబిలిటీ వస్తే కనుక వారు తప్పనిసరిగా వెంటనే అప్లై చేసుకోవటం వల్ల మీ దరఖాస్తులు అనేవి తొందరగా వెరిఫికేషన్ అనేది చేసేసి మీకు ఫస్ట్ తారీఖు నుంచి కూడా పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి మనకి ఎలాగో అక్టోబర్ 2న దసరా పండుగ కాబట్టి ఈ లోపుగానే కొత్త పెన్షన్ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసి వెంటనే పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారుల ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే చాలామంది పెన్షన్స్ కోసం దరఖాస్తులు చేసుకుంటూ ఉన్నారండి. ఇంకా ఎవరైనా చేసుకోకపోతే కనుక వెంటనే చేసుకోండి. చాలామంది కొత్త రేషన్ కార్డు లేక కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వాళ్ళు రేషన్ కార్డు ఇంకా రాక మరి ఈ యొక్క పెన్షన్ అప్లై చేసుకోవడానికి వాళ్ళకి డిలే అవుతుందండి. మనకి ఆల్రెడీ ఏపీలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతూ ఉంది. దగ్గర దగ్గర 80% మందికి పైగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చాలామందికి రేషన్ కార్డులో స్పెల్లింగ్ మిస్టేక్స్ అవి, అడ్రస్ మిస్టేక్స్ అవి రావడం వల్ల కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. అలాంటి వారందరికీ కూడా వెంటనే అర్జీ పెట్టుకోమని, మీ ప్రాబ్లమ్ని వెంటనే సాల్వ్ చేస్తామని చెప్పి కూడా గవర్నమెంట్ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఎవరికైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కనుక మీరు ఈ ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకోవాలి కాబట్టి వెంటనే మీ సచివాలయం ఉద్యోగస్తుల వద్దకు వెళ్తే కనుక మీ రేషన్ కార్డు తీసుకువెళ్తే వాళ్ళు వెంటనే సరిచేసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఎందుకంటే మరి మనకి ఏ ప్రభుత్వ పథకానికి ఇప్పుడు ఆ పెన్షన్స్ కానివ్వండి, లేకపోతే ఆడబిడ్డ నిధికి కానివ్వండి, ఏ పథకం ద్వారా మనం అప్లై చేసుకోవాలి అనుకున్నా కానీ ration card, Aadhaar card compulsory ఉండాలి. వాటిల్లో మిస్టేక్స్ అనేవి అసలు ఉండకూడదండి. మిస్టేక్స్ ఉంటే కనుక మీకు ఎలిజిబిలిటీ లేదని చెప్పి పక్కకు తీసేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ ఇబ్బంది కలగకుండా మీరు ఒకసారి మీకు వచ్చిన రేషన్ కార్డుని ఒకసారి చెక్ చేసుకుని ఏమైనా మిస్టేక్స్ ఉంటే వెంటనే సరి చేసుకుని తర్వాత మీరు అప్లై చేసుకోండి. ముందు అప్లై చేసేసి తర్వాత మిస్టేక్స్ ఉన్నాయని రిజెక్ట్ అయ్యి దాని తర్వాత ప్రాసెస్ అనేది చాలా దూరం వెళ్ళిపోతుంది. కాబట్టి ముందుగానే ఈ చర్యలన్నీ తీసుకుని మీరు అప్లై చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తొందరగానే ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ఆల్రెడీ జరిగింది కాబట్టి కొత్త పెన్షన్కి మంజూరు చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. దీంతో పాటుగా ఏపీలో కూటమి ప్రభుత్వం 50 సంవత్సరాల పెన్షన్కి ఇస్తాము అని చెప్పి ఎన్నికల్లో భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఈ పెన్షన్ కోసం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారందరూ కూడా ఎవరికైతే 50 సంవత్సరాలు నిండినాయో వారందరూ కూడా ఈ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన అప్డేట్ అనేది ఇంకా రాలేదండి. దీన్ని కూడా దసరా కానుకగా ఇస్తారు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కానీ దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. మరి మనకైతే 2 రోజుల్లో మంత్రివర్గ సమావేశం అనేది జరగబోతోందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఈ మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి దీనిపైన పూర్తి అప్డేట్స్ అయితే ఇవ్వడానికైతే అవకాశం అయితే ఉందన్నమాట. ఒకవేళ దీనిపైన అప్డేట్స్ వస్తే కనుక ఈ పథకాన్ని కూడా మరి దసరా కానుకగా ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఈ దసరా కానుకగా మరి ఇంకా మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 15,000 రూపాయలు అందించాలని కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. దాంతోపాటుగా వాహనమిత్ర పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు అలాగే క్యాబ్ డ్రైవర్లకి సంబంధించి వారికి కూడా 15,000 రూపాయలు అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆడబిడ్డలందరికీ కూడా 18,000, వాహనదారులందరికీ కూడా 15,000 రూపాయలు ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. కాబట్టి ఈలోపుగా మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానివ్వండి, వెరిఫికేషన్స్ కానివ్వండి, అన్నీ చేసుకొని మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ పథకాలకి సంబంధించి మీ క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇవి కూడా మీరు మీ సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ అప్లై చేసుకుంటే మీకు వెంటనే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డులకి ఈకేవైసీ చేయించుకొని సిద్ధంగా పెట్టుకోండి. అదేవిధంగా నేను చాలా వీడియోలో చెప్తూ ఉన్నానండి, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్తో పాటు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎన్పిసిఐ లింకింగ్ ఆల్రెడీ మీకు అయి ఉంటే ఆ ఎన్పిసిఐ లింకింగ్ అనేది యాక్టివ్లో ఉందా లేదా ఇన్యాక్టివ్లో ఉందా అని చెప్పి సో చెక్ చేసుకొని, యాక్టివ్లో లేకపోతే కనుక తిరిగి దాన్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కి కూడా మరి రన్నింగ్లో ఉందా లేదా అని చూసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్ని రన్నింగ్లో పెట్టుకోవడానికి మీరు కొంచెం డబ్బు వేయడము, తీయడము అలాంటి పనులు చేస్తూ ఉంటే కనుక మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటుందన్నమాట. అదేవిధంగా చాలామందికి పోస్ట్ ఆఫీసులో అకౌంట్లు ఉంటాయండి. పోస్ట్ ఆఫీసులో అకౌంట్లు ఉన్నా కానీ మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన పని లేదు. పోస్ట్ ఆఫీసులో ఉన్న అకౌంట్కి కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా పోస్ట్ ఆఫీస్కి కూడా ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉంటుంది కాబట్టి అది కూడా అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చూశారు కదా, AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులకి, అలాగే మహిళలకి, అలాగే మరి వాహనం నడుపుకునే వాహనమిత్ర పథకం ద్వారా డ్రైవర్లకి, వీళ్ళందరికీ కూడా మరి ఈ దసరా కానుక ఇవ్వబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఫ్రీ బస్సు పథకం ద్వారా ఏపీలో ఆటో డ్రైవర్లు కానివ్వండి, క్యాబ్ డ్రైవర్లు కానివ్వండి, చాలా ఆందోళన వ్యక్తం చేయడం అయితే జరిగింది. మా యొక్క ఆర్థిక భద్రతకు చాలా ఇబ్బందులు పడుతున్నాం, మేము ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి చాలామంది ఆవేదన వ్యక్తం చేశారండి ఆటో డ్రైవర్లు. వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ 15,000 రూపాయల పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఎవరెవరికి ఈ పథకాలకు సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటుందో వారందరూ కూడా నేను చెప్పినటువంటి పత్రాలన్నింటి కూడా సిద్ధం చేసి రెడీగా పెట్టుకోండి. మనకి దసరా పండుగ అంటే ఇంకొక 10 రోజుల్లో ప్రారంభం కాబోతుంది కాబట్టి ఈ లోపుగా ఈ పథకాలు అనేవి ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. పెన్షన్దారులు కూడా ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. పెన్షన్ పూర్తిగా పోతుందని చెప్పి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే మీకు వెరిఫికేషన్ జరిపి పూర్తిగా మీకు వికలాంగత్వం అనేది ఆ పర్సంటేజ్కి తగ్గట్టుగా ఉంటే మీ పెన్షన్ ఎక్కడికి పోదు, మీ పెన్షన్ మీకు ఇచ్చేస్తారు. ఒకవేళ తక్కువ ఉందనుకోండి, మీ పెన్షన్ కేటగిరీని మార్చడం అయితే జరుగుతుంది. కాబట్టి భయపడి వెరిఫికేషన్కి వెళ్ళటం మానేసి వెరిఫికేషన్ చేసుకోకుండా మళ్ళీ ఆ సదరం సర్టిఫికేట్లు అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోకుండా వెరిఫికేషన్ చేయించుకుంటే పెన్షన్ పోతుందేమో అని భయపడి ఎవరన్నా వెళ్ళటం మానేసి వెరిఫికేషన్ చేయించుకోకుండా ఉంటే అలాంటి వారికి నిజంగా పోతుందండి. మీరు ఎలాంటి భయము లేకుండా మీరు సదరం సర్టిఫికేట్లో మరి చేయించుకోమన్నప్పుడు వెంటనే వెళ్ళి వెరిఫికేషన్ అనేది చేయించుకోండి. దగ్గరుండి మీ దగ్గరలో ఉన్న వైద్య శిబిరాలు అవి ఏర్పాటు చేసి, లేకపోతే మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ తోటి వైద్యుల పర్యవేక్షణలో ఇది జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే చేయించుకోవటం చాలా మంచిదండి. భయపడి ఎవరు వెరిఫికేషన్కి వెళ్ళటం మానొద్దు. మీ పెన్షన్ ఎక్కడికి పోదు. కాకపోతే ఒకవేళ మీకు పర్సంటేజీ నిజంగా తక్కువ ఉంటే మీ పెన్షన్ కేటగిరీ అనేది మారుతుంది. అంతేగాని మొత్తానికి పెన్షన్ తీసివేయటం అనేది జరుగుతుంది. నిజమైన అర్హులకి ఎక్కడా ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి అధికారులను కూడా చాలా గట్టిగా మరి చెప్పడం అయితే జరిగిందండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎవరు ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఆల్రెడీ సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయ్యాయని చెప్పి సూపర్ 6 సూపర్ హిట్ అనే భారీ బహిరంగ సభని మనకి అనంతపురంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చేయడం అయితే జరిగిందండి. ఈ సభలో మరి ఈ దసరా కానుకలన్నీ కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇదండి ఇవాళ వీడియో. డ్రెస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు మరి ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.